నమస్కారం ప్రజలారా, Public Power YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మీ ముందు మరో సమాచారంతో వస్తున్నాను. నాయుడుపేట మండలంలోని M N R E G S కార్యాలయంలో మొత్తం ఫీల్డ్ అసిస్టెంట్లు, అక్కడున్న సిబ్బంది, మొత్తం ఉద్యోగులు అంటే ఎన్ఆర్జీఎస్ సంబంధించిన ఉద్యోగులందరూ ఏపీఓ కాడి నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ వరకు ఎంతమంది ఉన్నారో అంతమంది మొత్తం 12,59,992 రూపాయలు తినేయడం జరిగింది. ఒకసారి చూడారా, దీంట్లో చూసారా మొత్తం వీళ్ళు ఎంతమంది ఉన్నారో ఉద్యోగులు, సిబ్బంది, వీరందరూ తినేసిన అమౌంట్లు ఇవి. ఈ మొత్తం అమౌంట్లు కానీ చూసామని అంటే 12,59,992 రూపాయలు దీని యొక్క వీరు తినేసిన అమౌంట్. ఈ అమౌంట్ని రికవర్ చేయడంలో అధికారులు ఏ విధంగా చర్య తీసుకోవడం లేదు. ప్రతి సంవత్సరం ఏదో ఎవరైనా పై అధికారులు ఎవరైనా వచ్చినప్పుడు మాత్రమే దాని మీద చర్య తీసుకోవడం కానీ వారికి నోటీసులు ఇష్యూ చేస్తున్నారు తప్పితే ఏ విధంగానూ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసే విషయంలో పూర్తిగా విఫలమై ఉన్నారు. ఈ అమౌంట్ అనేది ప్రజాధనం. ఇది ఈ 12,59,992 రూపాయలు అనేది ఈ ప్రజాధనాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఇదే విధంగా ప్రతి ఎన్ఆర్జీఎస్ కార్యాలయంలో ఎక్కడ పట్టినా కూడా ఇదే విధంగా అవినీతి జరుగుతూ ఉంది. ఈ అవినీతిని అరికట్టేందుకు ఏ ఒక్క అధికారి కానీ చర్య తీసుకొనడం లేదు. ఈ ప్రజాధనం అనేది ఏ విధంగా ఖర్చు అవుతుంది, ఎవరు ఎంత తినేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్క అధికారి వస్తాడు, తింటాడు, వెళ్ళిపోతారు. కానీ అతని నుంచి రికవర్ చేసే విషయంలో మాత్రం ఏమాత్రం వీళ్ళ అధికారులు చాలా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నారు. ఎన్ఆర్జీఎస్ ఉద్యోగస్తులందరూ కొంతమంది 100 రోజుల పనులకు వచ్చినట్టు వచ్చిన వాళ్ళని వాళ్ళకి అమౌంట్లు ఇవ్వకుండా, కొన్ని దగ్గర అసలు రాకుండానే వీళ్ళు మస్టర్లు దొంగ మస్టర్లు వేసి, ఇంకో కొన్ని దగ్గర ఏంటంటే కొంతమంది దగ్గర రికవరీ రాస్తారు, వీళ్ళు పనికి రాలేదు. ఈ రికవరీ అమౌంట్ అనేది వీరు పై అధికారులకు చేర్చకనే వీళ్ళే తినేస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం పని దినాలు వచ్చిన వాళ్ళకి తక్కువ కూలీలు వేయడం, కొన్ని దగ్గర వర్కులు జరిగిన కాడ వర్క్ ఎక్కువ చూపించుకోవడం, వర్క్ చేసేది తక్కువ కానీ వర్క్ చూపించేది ఎక్కువ, ఇలాగ చూపించి వీరి ఇష్టానుసారంగా మొత్తం 12 లక్షల రూపాయలు తినేశారు. ఈ తినేసిన అమౌంట్ అనేది ఇంతవరకు రికవరీ విషయంలో శూన్యంగా ఉంది. పై అధికారులు కూడా నేను చెప్పడం జరిగింది. వీరికి సంబంధించిన ఎన్ఆర్జీఎస్ పీడీ గారికి, తిరుపతి జిల్లా పీడీ గారికి కూడా కంప్లైంట్ చేశాను. కానీ రికవరీ విషయంలో ఎవరు కానీ దీని మీద చర్య తీసుకోవడం లేదు. ఇదే విధంగా కొన్ని దగ్గరలో అయితే కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్కి కూడా వారు కూడా ఇక్కడ పనిచేస్తున్నట్టు 100 రోజుల పనులు వాళ్ళ పేర్లు రాసుకొని అమౌంట్లు విత్డ్రా చేసి ఈ విధంగా ఎన్ఆర్జీఎస్లో అవినీతి అనేది తారాస్థాయిలో ఉంది, చాలా భారీగా జరుగుతూ ఉన్నది. ఇదే విధంగా ఎన్ఆర్జీఎస్ డబ్బులే ఎక్కడ మన జగనన్న లేఅవుట్లో పెట్టిన కూడా ఈ ఎన్ఆర్జీఎస్ డబ్బుల్ని అక్కడ వాడేసి అక్కడ కూడా సరైన బిల్లులు పెట్టకుండా అవినీతి అనేది కోట్ల రూపాయలకి వెళ్ళిపోయింది నాయుడుపేట మండలంలో. దీనిపైన నేను చాలా అధికారులకి, విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఫిర్యాదు చేశాను. కానీ ఈ ఫిర్యాదు పైన ఇప్పటికీ ఎటువంటి చర్యను తీసుకోవడం లేదు. ఇటు మండల అధికారులు కానీ అటు జిల్లా అధికారులు కానీ ఏ విధంగానూ స్పందించట్లేదు. ఈ రాష్ట్ర అధికారులైనా సరే దీని మీద స్పందించి ఈ దుర్వినియోగమైన నిధులను రాష్ట్ర ఖజానాకు జమ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.